conocarpus అని చెప్పేసి ఒక చెట్టు ఉంది. అది దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. అది ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. పిట్ట కూడా దాని మీద కూసోదు. అట్లాంటి చెట్లు మీరు telangana రాష్ట్రం మొత్తం పెట్టింది. నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తున్నంటే, ఈ conocarpus చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను.
ఈ conocarpus గురించి యూట్యూబ్లోను వాట్సాప్లోను వచ్చిన వాస్తవాలు వచ్చిన విషయాలే కానీ మేము సైంటిఫిక్గా వెతికాను, నేను బాగా సెర్చ్ చేశాను మెడ్లైన్స్లో అక్కడంతాను. అందులో చూసింది ఏంటంటే ఈ వృక్షానికి ఫస్ట్ ప్రాపర్టీ కార్బన్ డైఆక్సైడ్ గాలిని బాగా ఎక్కువగా పీల్చుకుంటుంది, తక్కువ కాదు ఎక్కువగా పీల్చుకుంటుంది, ఆక్సిజన్ వాయువును వదులుతుంది. కాబట్టి ఇది very good tree for us, one point. మిగతా దీనికి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, anti diabetic property, anti biotic property, metal absorption property, అలాంటి చాలా ప్రాపర్టీస్. ఇవన్నీ కూడా మాటలు చెప్పుకున్నవి కాదు, లెబొరేటరీలో రీసెర్చ్ చేసి రివ్యూ చేసి పబ్లిష్ చేసిన ఆర్టికల్స్. కాబట్టి సైంటిఫిక్ ఎవిడెన్స్ దీనికి ఈ మొక్క మంచి లక్షణాలే ఉన్నాయి.